నవీన్ చంద్ర నటించిన లెవెన్ సినిమా ఏడు తొమ్మిది రేటింగ్తో ప్రేక్షకుల ప్రశంసలను అందుకుంది. ఈ క్రైమ్ థ్రిల్లర్ ఓటీటీలో విడుదల కాబోతుంది. అద్భుతమైన కథాంశం, ట్విస్టులు, థ్రిల్లింగ్ సన్నివేశాలతో ఆకట్టుకుంటుంది. టాలీవుడ్లో వర్సటైల్ స్టోరీలతో మంచి క్రేజ్ తెచ్చుకున్న హీరో నవీన్ చంద్ర. థియేట్రికల్ సినిమాల్లో నటుడిగా, విలన్గా మెప్పించిన నవీన్ చంద్ర ఓటీటీ మూవీస్తో సూపర్ క్రేజ్ అందుకున్నాడు. డిఫరెంట్ థ్రిల్లింగ్ జోనర్స్తో తెలుగు రాష్ట్రాల్లో మంచి పాపులారిటీ సాధించుకున్నాడు నవీన్ చంద్ర. అలాంటి హీరో నవీన్ చంద్ర పోలీస్ ఆఫీసర్గా నటించిన recent Telugu crime investigative thriller movie లెవెన్. Telugu, తమిళంలో బైలింగువల్ సినిమాగా వచ్చిన లెవెన్ సినిమాకు తమిళ పాపులర్ డైరెక్టర్ సుందర్ సి వద్ద అసిస్టెంట్ దర్శకుడిగా పనిచేసిన లోకేష్ అజిల్స్ దర్శకత్వం వహించారు. ఏఆర్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై అజ్మల్ ఖాన్, రేయా హరి నిర్మించిన లెవెన్ సినిమాలో నవీన్ చంద్రతో పాటు రేయా, అభిరామి, దిలీపన్, రిత్విక, ఆడుకాలం నరేన్ తదితరులు ఇతర కీలక పాత్రలు పోషించారు. లెవెన్ సినిమాను తెలుగులో రుచిర ఎంటర్టైన్మెంట్స్, ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ ఎన్ సుధాకర్ రెడ్డి విడుదల చేశారు. మే పదహారున థియేటర్లలో విడుదలైన లెవెన్ సినిమాకు ప్రశంసలు వచ్చాయి. సినిమాలో ఊహించని ట్విస్టులు, అదిరిపోయే మలుపులు ఉన్నట్లు రివ్యూల్లో తెలిపారు. ఇంటర్వెల్ ట్విస్ట్ మైండ్ బ్లాక్ చేస్తుందని, అదిరిపోయే ట్విస్టులతో థ్రిల్లింగ్ సీన్లతో ఆద్యంతం లెవెన్ సినిమా కట్టిపడేస్తుందని కామెంట్స్ వినిపించాయి. అలాంటి లెవెన్ ఓటీటీలోకి వచ్చేయనుంది. ఆహాలో జూన్ పదమూడు నుంచి లెవెన్ ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. అంటే, మే పదహారున థియేట్రికల్ రిలీజ్ అయిన లెవెన్ నెల రోజులు కాకుండానే డిజిటల్ ప్రీమియర్ కానుంది. ఆహాతో పాటు మరో డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో లెవెన్ OTT Release కానుందని సమాచారం. జూన్ పదమూడు నుంచి అమెజాన్ ప్రైమ్లో తెలుగుతో పాటు తమిళ భాషల్లో లెవెన్ ఓటీటీ స్ట్రీమింగ్ కానుందట. ఇలా రెండు ఓటీటీల్లో లెవెన్ డిజిటల్ ప్రీమియర్ కానుందని తెలుస్తోంది. అయితే, థియేటర్లలో మిస్ అయిన వాళ్లు ఓటీటీలో లెవెన్ సినిమాను ఎంచక్కా చూసేయొచ్చు. లెవెన్ సినిమా కథ విషయానికొస్తే. విశాఖపట్నంలో వరుసగా హత్యలు జరుగుతుంటాయి. హత్యలు ఎవరు చేశారు, ఎవరిని చేశారు అనేది అంతుచిక్కదు. ఈ హత్య కేసులను పరిశోధించే పోలీస్ ఆఫీసర్ రంజిత్ రోడ్డు ప్రమాదానికి గురికావడంతో స్మార్ట్ పోలీస్గా పేరున్న అసిస్టెంట్ కమిషనర్ అరవింద్ రంగంలోకి దిగుతారు. ఆ తర్వాత ఏమైంది? హంతకులను అరవింద్ పట్టుకున్నాడా? ఈ క్రమంలో తెలిసిన ఊహించని నిజాలు ఏంటి? ట్విస్టులు ఏంటి? అనేది తెలియాలంటే OTT Release అవుతోన్న లెవెన్ సినిమా చూడాల్సిందే. అద్భుతమైన ట్విస్టులు, ఉత్కంఠభరితమైన సన్నివేశాలతో కూడిన లెవెన్ సినిమా ఇప్పుడు ఆహా మరియు అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. థియేటర్లో చూడలేని వారు ఇప్పుడు ఆస్వాదించవచ్చు.